మీరు ప్రజెంటేషన్ చెప్పడానికి వెళ్తున్నారు. ప్రజెంటేషన్ చెప్పిన తర్వాత క్లోజింగ్ టైంకి వచ్చేవరకు మీరు ఆ పర్సన్ ఏం చెప్తాడో ఏమో, నా ప్రాస్పెక్ట్ నో అంటాడో ఎస్ అంటాడో అని టెన్షన్ పడుతున్నారు. సో అతను కొన్ని డౌట్స్ అడిగితే తడబడుతున్నారు. సో ఇలాంటి సిచ్యువేషన్ ఎందుకు వస్తుంది? Hello leaders, welcome to digital direct selling. నేను మీ direct selling coach RK. Direct selling బిజినెస్లో చాలామంది ఎలా ఈ బిజినెస్లోకి తీసుకొస్తారు కొత్త ప్రాస్పెక్ట్ని అంటే, నీకు ఈ బిజినెస్లో ఇంత డబ్బు ఉంది, అంత డబ్బు ఉంది, ఈ ప్రోడక్ట్ వాడితే రిజల్ట్ బాగా వస్తుంది, నువ్వు చెప్తే నో అనే వాళ్ళే ఉండరు, నువ్వు చెప్పగానే అందరూ వస్తారు, నీకెందుకు కాంట్రాక్ట్స్ నాకు ఇవ్వు నేను చూసుకుంటా అని చెప్పేసి మీ అప్లైనో లేకపోతే అప్పటికప్పుడు వచ్చిన ఒక పర్సనో మీకు కొద్దిగా మోటివేట్ చేసి బిజినెస్లోకి తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత సో ఈ బిజినెస్ యాంగ్జైటీ తోటి ఇమీడియట్గా మీరే బిజినెస్ ప్రజెంటేషన్ ఒక 2-3 ప్రజెంటేషన్స్ విని మీరే చెప్పడానికి వెళ్ళిపోతూ ఉంటారు. ప్రతి 10లో 10 ప్రజెంటేషన్లో 10 ప్రజెంటేషన్స్ ఫెయిల్ అవుతాయి. కారణం ఏంటంటే ప్రాక్టీస్, రిహార్సల్స్ చేయకపోవడం. రిహార్సల్స్ చేయాలి, ఇది చెయ్యరు. చాలా కాన్ఫిడెంట్గా వెళ్ళిపోతారు కొంతమంది, కొంతమంది ఏమో అసలు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళరు. ఈ రిహార్సల్ చేయకుండా వెళ్ళిపోయేది 10%. మొత్తం అప్లైన్ చూసుకుంటాడు కదా అని చెప్పేసి సైలెంట్గా ఉండేవాళ్ళు 90% ఉంటారు. ఓకే, మరి ఇంత 10% ముందుకు వెళ్ళేటోళ్ళు కూడా 2-3 మంత్స్లో ఈ బిజినెస్లో డ్రాప్ అయిపోతారు. ఎందుకు అంటే ఏ ప్రజెంటేషన్ చెప్పినా నో, రేపు చూద్దాం ఎల్లుండి చూద్దాం అంటారు, తర్వాత ఫోన్ ఎత్తారు. సో ప్రజెంటేషన్కి వెళ్ళే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ రిహార్సల్ చేసుకోవాలి. సో ఒక మీ మొబైల్లో చేసుకుంటారా లేకపోతే అద్దం ముందు నిలబడతారా? ఒకప్పుడు అంటే మొబైల్ రికార్డింగ్ లేదు కాబట్టి అద్దం ముందు నిలబడేవాళ్ళు. ఇప్పుడు mobile recording one of the best option. So camera ముందు నిలబడి మీరు ప్రజెంటేషన్ ఎలా చెప్తున్నారు, మీ హావభావాలు ఎలా ఉన్నాయో చెక్ చేసుకోవాలి. ప్రజెంటేషన్ అయిపోయిన తర్వాత వాళ్ళకి అబ్జెక్షన్ చెప్తారు. అంటే వాళ్ళు కొన్ని డౌట్స్ అడుగుతారు, నాకు టైం లేదు, నాకు ఫ్రెండ్స్ లేరు, నా దగ్గర డబ్బులు లేవు, ఇలా ఒక 10-15 కామన్ క్వశ్చన్స్ ఉంటాయి, కామన్ అబ్జెక్షన్స్. వీటన్నిటిని కూడా మీరు కెమెరా ముందు ప్రాక్టీస్ చేసుకొని మీ క్లోజ్ ఫ్రెండ్స్తో ప్రాక్టీస్ చేయాలి. అంటే మీ ఫ్రెండ్ ఉన్నాడు లేదా ఇంట్లో మీ పార్ట్నర్ ఉన్నారు. సో నేను ప్రజెంటేషన్ చెప్పడానికి వెళ్ళినప్పుడు ఆ పర్సన్ నా దగ్గర డబ్బులు లేవంటాడు, దానికి నేను ఇలా చెప్తాను, అతను క్వశ్చన్ అడగండి, మీరు ఆన్సర్ చెప్పండి, ఇలా ప్రాక్టీస్ చేయండి. వాళ్ళు ఇంకా ఈ అబ్జెక్షన్స్ అయిపోయిన తర్వాత కూడా డౌట్లో ఉంటే వాళ్ళ ప్రాబ్లానికి ఈ బిజినెస్ ఎలా సాల్వ్ చేస్తుంది అనేది కనెక్షన్ ఇవ్వండి. ఎగ్జాంపుల్కి వాళ్ళు పిల్లల ఎడ్యుకేషన్ కోసం పెద్దగా సేవ్ చేయలేకపోతున్నారు, భవిష్యత్తులో వచ్చే ప్రాబ్లం ఎలా? సో భవిష్యత్తులో ఇలానే ఉంటే నీ కష్టమంతా ఓన్లీ పిల్లలకి చదువుకు సరిపోద్ది, హయ్యర్ ఎడ్యుకేషన్కి కష్టం అవుతుంది. సో ఇప్పటి నుంచి హయ్యర్ ఎడ్యుకేషన్కి సేవ్ చేయాలనుకుంటే దీంట్లో ఒక 6 months నువ్వు కరెక్ట్గా ప్రాక్టీస్ చేసుకుంటే, ప్లాన్ చేసుకుంటే మినిమం ఇంత ఇన్కమ్ వస్తుంది. తర్వాత నీకే బిజినెస్ ఒక ప్రాసెస్ అర్థమవుతుంది. ఓకే, వాళ్ళ ప్రాబ్లం ఏంటి, ఈ ప్రాబ్లంకి నీ దగ్గరున్న సొల్యూషను ఎలా ఎలా హ్యాండిల్ చేయగలుగుతుందో చెప్పండి. సో ఎన్ని రోజుల్లో ఈ బిజినెస్లో ఎంత డబ్బు రావచ్చు, మినిమం ఇన్కమ్ ఒక 6 months, 3 months, లేకపోతే 1 year, ఏం చేయాలి, ఈ 1 year 2 hours ఏం పని చేయాలి, టైం టేబుల్ కూడా ఇస్తాం. సింపుల్ సింపుల్ ఓవర్ వ్యూ ఇస్తాం. ఇలా ఎప్పుడైతే నువ్వు ప్రాక్టీస్ చేసుకొని వెళ్తావో రిజల్ట్ చూడడానికి స్కోప్ ఉంటుంది. ఎగ్జాంపుల్ చూడండి, ఆ బాహుబలి అయితే యుద్ధాలు కానీ, ఆ కత్తితో యుద్ధం చేయడం కానీ ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేశారు. సో డైలాగ్స్ కూడా అంతే ప్రాక్టీస్ చేసుకుంటారు. అందుకనే స్క్రీన్ మీద పర్ఫెక్షన్ వస్తుంది. ఎప్పుడు కూడా మీరు Prospect దగ్గరికి వెళ్ళే ముందే ఇవి ఎప్పుడైతే ప్రాక్టీస్ అయి ఉంటారో అప్పుడు ఇతను వర్కౌట్ అవుద్దా లేదా, ఒకవేళ ఇతను మనతో పాటు వస్తాడా రాడా, మన టీంలో రిక్రూట్ అవుతాడా లేదనే టెన్షన్ లేదు. మీ ప్రయత్నం పర్ఫెక్ట్గా మీరు చేసుకుంటున్న కొద్దీ రిజల్ట్ రావడానికి స్కోప్ ఉంటుంది. చాలామంది నాకు ఇస్తున్న కంప్లైంట్ ఏంటంటే, సార్ మా అప్లై నాకు సపోర్ట్ ఇవ్వట్లేదు, లేకపోతే నేను కాల్ చేస్తే ఎవరు రావట్లేదు. ఇవన్నీ మీరు ప్రాక్టీస్ చేసుకోలేకపోవడం వల్ల. ఎందుకంటే స్టార్టింగ్లో మీరు స్టార్ట్ అయ్యే ముందు మీ అప్లైను సింగిల్ పర్సన్, తర్వాత తనకు మంచి మంచి టీం వస్తుంది, మీరేమో ఎక్కడేసిన గొంగడి అక్కడలా అని అక్కడే ఉండిపోయారు. సో మీకు ఎన్నిసార్లు చెప్పినా మీరు వర్కౌట్ అవ్వట్లేదు. అందుకని మీ అప్లైన్ మిమ్మల్ని డ్రాప్ చేసి వెళ్ళిపోతూ ఉంటాడు ముందుకి, మీకోసం ఎవ్వరు వెయిట్ చేయరు. ఈ బిజినెస్ మీ అప్లైంది కాదు, డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ ఎక్కడ కూడా అప్లైంది కాదు, మన బిజినెస్ మనమే నేర్చుకోవాలి. ఆన్లైన్ ప్లాట్ఫామ్ చాలా వచ్చాయి, నేర్చుకోవడానికి వందల వీడియోలు ఉన్నాయి. RK digital direct సెల్లింగ్లో ఆ కోర్స్ తయారు చేశాను. ఆ కోర్సులో లిస్ట్ ప్రిపరేషన్ దగ్గర నుంచి objection handling, closing, okay, so వాళ్ళని వాట్సాప్లో ఎలా ఫాలో అవ్వాలి, ఫేస్బుక్ నుంచి కొత్త లీడ్స్ ఎలా తెచ్చుకోవాలి, ఈ కంటెంట్ అంతా నేను దాంట్లో క్రియేట్ చేసి ఉంచాను. స్టెప్ బై స్టెప్ మీరు ఆ వీడియోస్ ఫాలో అవుతూ మిమ్మల్ని మీరు పర్సనాలిటీ పరంగా, బిజినెస్ పరంగా ఒక ఎంటర్ప్రీనర్గా డెవలప్ చేసుకోవచ్చు. అలాగే మంత్లో 2 times ఈ ఎవరైతే కోర్స్ తీసుకున్నారో వాళ్ళకి నేను ఇంకొన్ని టాపిక్స్ మీద నేను క్లాస్ చెప్తూ ఉంటాను, అది కూడా మీరు వినొచ్చు. ఓకే లీడర్స్, ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైతే కామెంట్లో పోస్ట్ చేయండి. ఈ ప్రాబ్లం మీరు చేస్తున్నారా? అబ్జెక్షన్ హ్యాండ్లింగ్ దగ్గర, క్లోజింగ్ దగ్గర బాగా భయం అవుతుందా అంటే మీకు ప్రాక్టీస్ లేదని అర్థం. నాకు భయం అవుతుంది, నేను ఇంకొద్దిగా ప్రాక్టీస్ చేసుకోవాలి అనుకుంటే రిహార్సల్ అని కామెంట్లో పోస్ట్ చేయండి. సో ఎంతమంది రిహార్సల్ స్టేజ్లో ఉన్నారు, ఎంతమంది ఎస్ స్టేజ్లో ఉన్నారో చూద్దాం. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం, కామెంట్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు.
మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మన డైరెక్ట్ సెల్లింగ్ లీడర్స్ అందరూ కూడా ఎంతో గొప్పగా స్థిరపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గో సెల్ఫ్ మేడ్.